TEDx వేదికపై చరిత్ర సృష్టించినటువంటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి. ప్రధానంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి మరోసారి తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఇటీవల హైదరాబాద్లో నిర్వహించినటువంటి సింబియాసిస్ సెమినార్లో ఆవిడ ఇంటర్నేషనల్ యూనివర్సిటీలోని జరిగినటువంటి ప్రతిష్టాత్మక టెడెక్స్ కార్యక్రమంలో మరి రాష్ట్రంలో నుంచి పాల్గొన్నటువంటి తొలి మహిళగా ఆ యొక్క సెమినార్లో పాల్గొని ప్రసంగించి పలువురిని వారు ఆశ్చర్యపరిచారు. మరి ఒక మహిళగా అంతర్జాతీయ స్థాయిలో ఈ వేదికలో ప్రసంగించడం, రాజకీయ నాయకురాలుగా ఆమె చరిత్ర నిలిపారు. ఈ సందర్భంగా పలువురు శ్రీమతి గల్లా మాధవిని అభినందించారు. సానుకూలమైనటువంటి మనస్తత్వాన్ని సమాజానికి మరి మార్చడానికి దోహదపడుతుందని, ఆమెను సమస్యలను దాటుకొని ముందుకు సాగించడమే ప్రతి మనిషి కూడా ప్రధానమైనటువంటి లక్ష్యమని, ఈ దిశలో సాగేందుకు ప్రతి ఒక్కరూ లోపల ఉన్నటువంటి శక్తి ఉందని ఈ సందర్భంగా శ్రీమతి గల్లా మాధవి మరి ఈ ప్రసంగంలో తన యొక్క ఆలోచనాత్మకమైనటువంటి సానుకూలతమైన దృక్పథాన్ని, ఈ యొక్క విషయాన్ని వివరించారు. ఈ సందర్భంగా సెమినార్లో పాల్గొన్నటువంటి పలువురు గల్లా మాధవి సూచించినటువంటి సానుకూల దృక్పథాన్ని ఆమెని అభినందించారు. అంతర్జాతీయ స్థాయిలో మరి రాజకీయ నాయకురాలుగా, ఒక మహిళలుగా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ వేదికలో ప్రసంగించడం మరి చిన్న వయసులో ఒక గొప్ప విషయమని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈ అంతర్జాతీయ వేదికలో శ్రీమతి గల్లా మాధవికి దక్కినటువంటి అరుదైన ఈ అవకాశాన్ని మరి పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు మరి ఆవిడ్ని అభినందించారు.